దేవునికి మహిమ కలుగును గాక. దేవాది దేవుడు చూపిస్తున్న కృపను బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని గొప్ప అద్భుతాలతో, ఎన్ని గొప్ప ఆశ్చర్యకార్యాలతో మన యొక్క జీవితాలకు కావాల్సిన ప్రతి దాన్ని కూడా దేవుడు ఎంత చక్కగా తీర్చిదిద్ది మనకి ఏదైతే కావాలో, ఏదైతే ఇవ్వాలో, ఏదైతే మన అవసరతలు ఉన్నాయో, అక్కర్లు ఉన్నాయో వాటన్నిటిని కూడా సమకూర్చి దేవుడు మనకు జీవితాలకి కావాల్సిన అందము, ధనము, బలము, అధికారం అన్నీ కూడా ఆయన ఉండిన తర్వాత మన జీవితాలకి అవి ఎంత చక్కగా అప్లై చేస్తాడో. ఒకవేళ దేవుడు లేకపోతే మన జీవితాలకు కావాల్సిన వాటన్నిటిని కూడా మనము పొందుకున్న నష్టపరుచుకునే అవకాశం ఉంటుంది. దేవునికి స్తోత్రం. దేవుడు లేకుండా హల్లెలూయా దేనిని కూడా మనము తీసుకోలేం, వ్యర్థం. దేవుడు లేకుండా మన యొక్క జీవితాలలో ఎంతో నష్టపోతాం. దేవుడు ఒకవేళ వద్దు మనకంటే ఎంత కష్టం కదా. దేవుడు మనల్ని ప్రతిసారి రండి, నా చేతులు చాచి మిమ్మల్ని పిలుస్తున్నా అంటుండు కదా. దేవునికి స్తోత్రం. ప్రసంగి చెప్తుండు 12వ అధ్యాయం మొదటి వచనంలో, ఏదైనా కూడా దేవుణ్ణి తెలుసుకోవాలంటే నువ్వు బాల్యంలోనే, సృష్టికర్తను స్మరించాలి అంటే బాల్యంలోనే. నువ్వు చిన్నప్పుడే అన్ని తెలుసుకోవాలి, చిన్నప్పుడే నీకు దేవుడు తెలవాలి. నీకేం కావాలో ఈ నాలుగుట్లో ఏదో ఒకటి అడుగుతూ ఉన్నప్పుడు దేవుడు అంటాడు వీటన్నిటిని కూడా నేను ఇస్తా. దేవునికి స్తోత్రం. కానీ దేవునిలో ఇవి ఉండాలి అని మనం ఆశించినప్పుడు దేవుని ద్వారా దొరుకుతాయి. ఒకవేళ దేవుడే లేకుండా నాకు అందమే ముఖ్యం కదా. దేవునికి స్తోత్రం. ఏమన్నది ద్రుసిల్లా, అందం నాకు ముఖ్యం. ఎవరిని చేసుకుంది? ఫెలక్స్ని చేసుకుంది. అందంతో తన జీవితాన్ని నాశనం చేసుకుంది కదా. దేవునికి మహిమ. ఇవి కావాలి, ఈ నాలుగు విషయాలు దేవునికి మహిమ కలుగును గాక. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చక్కగా చూద్దాం. అందం ఏం చేస్తది? గర్వాన్ని తెస్తది. అందంతో నేను ఇంత చక్కగా ఉన్నా మీరంతా వేస్ట్ అనే విధంగా అందము గర్వాన్ని తీసుకొచ్చి ఎదుటి వాళ్ళని నీచపరిచేటట్టు చేస్తది. చూద్దాం, దేవునికి మహిమ కలుగును గాక. యెహెజ్కేలు 28వ అధ్యాయము 17వ వచనం చూద్దాం. యెహెజ్కేలు 28వ అధ్యాయము 17వ వచనం చూద్దాం. నీ సౌందర్యం చూచుకొని నీవు గర్వించిన వాడవై నీ తేజస్సు చూచుకొని నీ జ్ఞానమును చెరుపుకొంటివి. కావున నేను నిన్ను నేలను పడవేసెదను, రాజులు చూచుచుండగా నిన్ను హేళనకు అప్పగించెదను. ఎవరితో? లూసిఫర్తో దేవుడు అంటుండు. ఏమంటుండు? గర్వించేసిండంట. నేను దేవుడి కంటే పై స్థానంలో ఉంటా, దేవుని కంటే నేను హెచ్చింపబడ్డ స్థానంలో ఉంటా. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడు ఏది చేసినా కూడా నేను దేవుని కంటే ఎక్కువగా చేస్తాను అనుకొని గర్వించుకొని తన యొక్క జీవితాన్ని నాశనానికి తీసుకెళ్ళిండు ఈ యొక్క లూసిఫర్ కదా. అందం ఏం తీసుకొస్తుంది? గర్వం తీసుకొస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. అందుకే మనము ఎటువంటి వారమై ఉండాలి? దేవునికి మహిమ కలుగును గాక. మొదటి పేతురు 3వ అధ్యాయము 4వ వచనం చూద్దాం. సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగపు స్వభావము మీకు అలంకారంగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
సాధువైనట్టి గుణము, అక్షయ అలంకారమైన గుణము, దేవుడు కోరుకునే గుణము నీలో ఉండి నిన్ను దేవుడు ఎన్నుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏది కూడా లోకపరమైంది లేకుండా నువ్వు ఏదైతే అడుగుతున్నావో దేవుడు బయట అలంకారానికి విలువ ఇవ్వట్లేదు. బయట అలంకారం దేవునికి పనిచేయదు. సౌందర్యం, హల్లెలూయా, హృదయాంతరంగా సౌందర్యాన్ని దేవుడు కోరుకుంటుడు. ఆయన నిన్ను పిలుచుకున్నాడు, ఎన్నుకున్నాడు. నిన్ను సౌందర్యంగా తీర్చిదిద్దే బాధ్యత దేవాది దేవుని. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యనికి స్తోత్రం. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అన్ని రంగాల్లో నీ బిడ్డలను ఆశీర్వదించు, దీవించు, సహాయత దయచేయి. నీ కృపాని కనికరం దయచేసి నడిపిస్తున్నాం. స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసుక్రీస్తు నామమును ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.